హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే బోటి ఫ్రై అండి. బోటి ఫ్రై చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. బోటి అంటే చాలామంది ఇష్టపడరు కదా, అలా ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడైతే నేను బోటిని ఇలా శుభ్రంగా నీట్గా కడిగి పెట్టానండి. చూడండి, అస్సలు స్మెల్ అనేది ఉండకుండా చాలా బాగా శుభ్రం అయిపోయిందండి. నేను ఎప్పుడు బోటిని క్లీన్ చేసినా ఇలా నీట్గా క్లీన్ చేస్తానండి. దీనికి దగ్గర దగ్గర 1 అవర్ టైం పడుతుంది క్లీన్ చేసుకోవడానికి. ఇలా అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడైతే ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసేసుకోవాలి. ఈ బోటినంతా వేసేసుకొని దాంట్లో మనము కొద్దిగా వాటర్ పోసుకోవాలండి ఉడకబెట్టుకోవడానికి. ఒక నీళ్లు తాగే గ్లాస్, ఒక పావు లీటర్ అంత వాటర్ పోసుకోవాలి. తర్వాత దాంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇప్పుడైతే ఇంకా మూత పెట్టేసి ఒక 3 విజిల్లు, 3 నుంచి 4 విజిల్లు పెట్టొచ్చండి, ఏం కాదు, మెత్తగా అయితే అయిపోదు. 3 విజిల్లు పెట్టేసిన నేనైతే. 3 విజిల్లు పెట్టేసిన తర్వాత ఇంకా ఇప్పుడైతే దీనికి మసాలాకు ప్రిపేర్ చేసుకున్నాము. దీనికి మసాలా ఏంటంటే ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మనం ఫస్ట్ ఉడకబెట్టడానికి ఉప్పు వేసినాం కాబట్టి కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడి, తర్వాత కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, తర్వాత వెల్లుల్లి అండి. వెల్లుల్లి మన ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు. వెల్లుల్లి ఇవన్నీ వేసుకొని దీనిని పౌడర్లా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. పౌడర్లా చేసి పెట్టుకోవాలండి, పేస్ట్ కాదు, ఇలా పొడి పొడిగానే ఉండాలి. ఇలా చేసి పెట్టేసుకోవాలండి. ఈ లోపుగా మనం అవి ఉడికిపోయినాయి. ఇంకా అంటే ఇలా చేసుకున్నామంటే స్నాక్స్గా కూడా తినొచ్చండి, చపాతీలే కానీ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది ఈ బోటి ఫ్రై. చూడండి, బాగా ఉడికింది, 3 విజిల్లకు బాగా ఉడికిపోయింది. ఇంకా ఒక విజిల్ పెట్టినా కూడా ఏం కాదండి. అంటే కొద్దిగా ఒక్కోసారి కొద్దిగా ముదురుది ఉంటుంది కదా, అలాంటప్పుడు 4 విజిల్లు పెట్టేసేయండి. ఇప్పుడైతే ఇవి వడగట్టేసి పెట్టుకున్నాము. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలండి. కొద్దిగా వెడల్పాటి కడాయి అయితే బాగుంటుంది. కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. తర్వాత ఒక ఆనియన్ కట్ చేసుకున్నామండి, ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేసుకున్న తర్వాత కొద్దిగా అలా లైట్గా కలిపేసుకొని దీంట్లో ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. ఇదిగోండి, ఇలా కరివేపాకు ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగాలండి. మాడకుండా మనం కలుపుతూ వేయించుకోవాలి. మరి ఎక్కువగా బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుతున్నప్పుడే దాంట్లో ఒక 3 నుంచి 4 పచ్చిమిర్చిని వేసుకోవాలి కట్ చేసుకొని. ఇలా పొడుగ్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్నగా కట్ చేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిర్చిని అలానే వేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఇంకా ఇవి వేగినాయి కదా, దీంట్లో మనం ముందుగా ఉడకబెట్టి వంపి పెట్టుకున్న ఈ బోటి ముక్కలు వేసుకోవాలి. చూడండి, ఇలా ముక్కలు వేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ ఈ ఆయిల్లో కలిసేటట్టు, ఆయిల్లో బాగా వేగేటట్టు వేయించుకోవాలన్నమాట. ఒక 5 నిమిషాలు ఇలానే కలుపుతూ వేయించుకోవాలండి. దాంట్లో ఏదైనా తడి ఉన్నా అంతా వెళ్ళిపోతుందన్నమాట అప్పటికంతా. అందుకోసమని ఒక 5 నిమిషాలు ఇలా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం దీనికి కావాల్సిన మసాలా అంతా పొడి చేసి పెట్టుకున్నాం కదా, అది ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్లు వేసుకొని మొత్తం వేసేసుకోవచ్చండి. నేనైతే కొద్దిగా మిగిలి చేసినాను. ఇంకా 2 టేబుల్ స్పూన్లు వేసేసుకొని ఒకసారి అంతా బాగా ఈ ముక్కలకంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే సిమ్లో పెట్టేసుకోవాలి, ఎందుకంటే కారం వేసినాం కదా, మసాలాలన్నీ కలిపిన కారం మాడిపోతుందన్నమాట. అందుకని సిమ్లో పెట్టేసుకొని ఇలా బాగా అన్ని ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని మనం మూత పెట్టేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు మగ్గనిచ్చుకోవాలండి. చూడండి, ఇప్పుడు అంతా కలుపుకున్నాం కదా, మూత పెట్టేసుకుందాము. దీన్ని 5 నుంచి 10 నిమిషాలు కలుపుకోవాలి. మధ్యలో ఒకసారి తీసి కలుపుకున్నామంటే సరిపోతుంది. మనం అలానే పెట్టేస్తే కింద మాడుతుందండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి కలిపేసుకొని మరొక 5 నిమిషాలు మగ్గనిచ్చినామంటే వేడి వేడిగా టేస్టీ టేస్టీగా ఉండే బోటీ ఫ్రై రెడీ అయిపోతుందండి. చూడండి, చూస్తేనే మనకు కలర్ఫుల్గా తినాలనిపిస్తుంది కదా, చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు బోటీ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే లొట్టలు వేసుకుంటూ తింటారండి, అంత బాగుంటుంది. ఇవి ఓన్లీ స్నాక్స్గా కూడా తినొచ్చు. ఒక గిన్నెలో వేసుకొని స్పూన్ తీసుకొని తినేసేయచ్చండి. లేదంటే చపాతీలకైతే సూపర్గా ఉంటుంది. లేదంటే పప్పు చారులకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది, సాంబార్ లేక కానీ వేటిలేకైనా. చివరిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే అంతేనండి. వేడి వేడిగా టేస్టీ టేస్టీగా ఉండే బోటీ ఫ్రై రెడీ అయిపోయిందండి. చూడండి, ఈసారి బోటి తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.